స్మితా సబర్వాల్పై హైకోర్టులో పిటిషన్, ధర్మాసనం కీలక ఆదేశాలు. Senior IPS dynamic officer Smita సబర్వాల్పై హైకోర్టులో పిల్ దాఖలైంది. అఖిల భారత సర్వీస్ దివ్యాంగులకు రిజర్వేషన్ విషయంలో ఆమె చేసిన వ్యాఖ్యలు ఇంకా దుమారం చెలరేగుతూనే ఉంది. ఈ వివాదం ఇప్పుడు నేరుగా హైకోర్టుకు చేరింది. స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరంగా ఉన్నాయని వ్యక్తం చేస్తూ ఆమెపై వెంటనే చర్యలు తీసుకునేలా యూపీఎస్సీ చైర్మన్ను ఆదేశించాలంటూ కోర్టులో దాఖలు పిల్ అయింది. ఈ పిటిషన్ను విచారించేందుకు న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ ఐపీఎస్, రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ మెంబర్ స్మితా సబర్వాల్ ఈ మధ్య తరచుగా వార్తల్లో నిలుస్తున్నారు. అఖిల భారత సర్వీస్ దివ్యాంగుల రిజర్వేషన్ అవసరమా అంటూ ట్విట్టర్లో ఆమె చేసిన పోస్టు నెట్టింట పెద్ద దుమారం రేపగా అది ఇప్పుడు చల్లారలేదు. దివ్యాంగులకు రిజర్వేషన్పై స్మిత చేసిన పోస్టుపై నెటిజన్లు కాకుండా దేశంలో చాలామంది మాజీ ఐపీఎస్లు, ప్రజాప్రతినిధులు స్పందించడమే కాదు, ముక్త కంఠంతో వ్యతిరేకించారు కూడా. ఆమె మాత్రం ఈ అభిప్రాయానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నట్టు చెప్తున్నారు. కానీ ఈ క్రమంలో స్మితా సబర్వాల్ చేసిన కామెంట్లపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ హైకోర్టులో పిల్ దాఖలైంది. దివ్యాంగులపై స్మితా సబర్వాల్ చేసిన స్టేట్మెంట్పై వెంటనే చర్యలు తీసుకోవాలని సామాజికవేత్త వసుంధర రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో పిల్ దాఖలు చేశారు. యూపీఎస్సీ చైర్మన్ ఆదేశాలు ఇవ్వాలంటూ పిటిషన్లో కోరారు. ఈ పిటిషన్పై విచారణ చేపడటానికి ధర్మాసనం స్మితా సబర్వాల్పై చేసిన వ్యాఖ్యలపై సవాల్ చేసేందుకు పిటిషనర్కు ఉన్న అర్హత ఏంటి అని ప్రశ్నించింది. అయితే పిటిషనర్కు ఒక దివ్యాంగురాలని ఆయన తరపు న్యాయవాది ధర్మాసనానికి తెలియజేశారు. దీంతో పిటిషన్పై పూర్తి వివరాలు అఫిడవిట్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
ఇది ఇలా ఉండగా స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలు ఇప్పటికే చాలా మంది ప్రజాప్రతినిధులు, మాజీ ఐపీఎస్లు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎంతో మంది దివ్యాంగులు రోడ్డుకెక్కి తమ నిరసన వ్యక్తం చేశారు. ఇక నెట్టింట వచ్చిన వ్యతిరేకత అంతా ఇంతా కాదు. స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలు దివ్యాంగుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తాయంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీనియర్ ఐపీఎస్గా ఉండి సమాజంలో అసమానతలు పోగొట్టేందుకు ప్రయత్నించాల్సింది పోయి ఇలా దివ్యాంగులు వేరు చేసి మాట్లాడడంపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. కాగా సీనియర్ ఐపీఎస్గా ఉన్న స్మితా సబర్వాల్పై ఇప్పటికే కేంద్రానికి పలువురు ఫిర్యాదు చేయగా హైకోర్టులో ఇప్పుడు పిల్ దాఖలైంది. ఇప్పుడు ఈ వివాదం ఇంకా ముదిరేలా కనిపిస్తుంది. మరి ఈ వివాదానికి ఎక్కడ ముగింపు పలుకుతుందనేది సర్వత్రా చర్చనీయ అంశంగా మారింది.